నమస్తే అండి. హైవే నుంచి ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ 100 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మడానికి వచ్చిందండి. సింగిల్ ఓనర్ అండి, సింగిల్ ఓనర్ అండి. విత్ ఫినిషింగ్తో సహా ఉంది. డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. దీంట్లో 4 బోర్లు ఉన్నాయండి. అలాగే ఒక చిన్న లేబర్ రూమ్ కూడా ఉందండి. ఓకే, ఈ ప్రాపర్టీ వచ్చేసి కర్ణాటక స్టేట్ అండి, యాదగిరి డిస్టిక్ అండి. కర్ణాటక స్టేట్ అండి, yadgir డిస్టిక్ అండి. ప్రైస్ చూసుకుంటే ఓన్లీ 12 lakhs per acre అండి. ఓన్లీ 12 lakhs per acre అండి. ఓనర్ వచ్చేసి లైట్గా నెగోషియబుల్ అని కూడా చెప్తున్నారు. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 190 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 190 కిలోమీటర్స్ అండి. ఇంకా ఈ సైడ్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 1000 ఎకర్స్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే.